ఇది వచ్చేసి మొత్తం డైలీ వేర్ అయితే ఉంటుంది మనకి. చాలా మంది ఎక్కువ పండ్లకి వెళ్ళే వాళ్ళు డైలీ వేరే అడుగుతూ ఉంటారు, మనకి హోల్సేల్గా తక్కువ ప్రైజెస్లో కావాలని అయితే అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం వచ్చేసాం డైలీ వేర్ సెక్షన్కి. ఇక్కడ కొన్ని పీస్ అయితే మేము చూపిస్తాను. ఇక్కడ మొత్తం డైలీ వేరే ఉంటుంది చూడండి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ అయితే 96 నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. నేనైతే కొన్ని శాంపిల్స్ అయితే మీకు చూపించాలని తీశాను చూడండి. వావ్, పింక్ కలర్లో వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. వావ్, ఇది వచ్చేసి మనకి వెయిట్లెస్ వస్తుంది, అన్ని ఇక్కడలాగా వచ్చేసాయి. ఇది వచ్చేసి 630 కట్ అయితే ఉంటుందన్నమాట. దీని బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను. అండ్ పళ్ళు ఇది చూడండి, బ్లౌజ్ అయితే చాలా యూనిక్గా ఇచ్చారు, పింక్ కలర్లో కాంట్రాస్ట్లో అయితే ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ దీని పళ్ళు కూడా చూసేద్దాం మనం. దీని పళ్ళు అయితే రన్నింగ్ ఇచ్చారనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం. ఇది వచ్చేసి జారా శారీస్ అనమాట. దీనికి కూడా మనం పళ్ళు బ్లౌజ్ కూడా చూసేద్దాం. ఒక్క నిమిషం చూడండి, ఫ్లవర్ టైప్లో వచ్చేసి చిన్న చిన్నగా చాలా అంటే చాలా వెయిట్లెస్ అయితే మనకి శారీ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి సెట్కి వచ్చేసి కొన్ని 12 ఉంటాయి, కొన్ని 8 ఉంటాయి, కొన్ని 6 ఉంటాయి, కొన్ని 4 ఉంటాయి. తీసుకునే వాళ్ళు అయితే ఖచ్చితంగా హోల్సేల్గా తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు బంచెస్ బంచెస్గా తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం పర్చేస్ 25,000 అని ముందే చెప్పాను కదా. మళ్ళీ సింగిల్ పీస్ ఉందా అలా అని అయితే అడగొద్దండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ పళ్ళు అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి టర్కీ క్రేప్ టైప్లో కూడా శారీస్ అవైలబుల్లో ఉన్నాయి. దీని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది, శారీ వచ్చేసి ఇలా వైట్ వస్తుంది అనమాట. వైట్ మీద గ్రే కలర్ వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి జారా శారీస్లోనే ఇంకోటి అనమాట. వావ్, దీనికి కూడా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒకే కలర్లో కావాలి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది అక్క చెల్లెళ్ళు ఒకే కలర్లో కొన్ని ఫంక్షన్స్ కూడా ఒకేలాగా వేర్ చేస్తూ ఉంటారు కొన్ని పండగలకి. అలా కావాలన్నా మీకైతే అవైలబుల్లో ఉంటాయి. ఈ శారీస్ నేను మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. మనకి అదే కలర్ సేమ్ డిజైన్లో ఒకే కలర్లో కావాలన్నా, వేరే డిజైన్లో ఒకే కలర్ కావాలన్నా ఇక్కడ వచ్చేసి ఉంటాయి చూడండి. ఇలా 4 4 పీసెస్ ఇదిగోండి, బ్లూ కలర్లో, పింక్ కలర్లో, ఈ టైప్లో మనకు ఒకే కలర్లో కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. ఈ సెక్షన్ అంతా ఒకే కలర్లో, హల్దీ ఫంక్షన్ కావాలన్నా కూడా ఒకే కలర్లో వేర్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఈ శారీస్ అన్నీ కూడా డైలీ వేర్ సెక్షన్కి సంబంధించినవి అనమాట. మీరు ఇక్కడ వచ్చేసి బల్క్గా అంటే సెట్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ రేనియల్లో కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ వచ్చేసి చూడండి, డైలీ వేర్లో సిరోస్కి డైమండ్ వచ్చేసి కట్ బార్డర్ వచ్చేసి శారీస్ కూడా ఉంటాయి. దీన్ని కూడా ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. వావ్, సింపుల్గా ఉండాలి, ట్రెండీగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ శారీ అయితే సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, బార్డర్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ వచ్చేసి చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. సిరోస్కి డైమండ్ కూడా ఇచ్చారనమాట. నెక్స్ట్ దీని బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చారు. శారీ మొత్తం ఫ్లవర్స్ ఇచ్చారు కాబట్టి మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో ఇచ్చారు. ఇక్కడైతే మనం ఇది చూసుకుంటే ఇలా తైలి ప్యాకింగ్ అయితే వస్తుంది. కొన్నిటికి 5 ఉంటాయి, కొన్నిటికి 6 అయితే ఉంటాయి అనమాట. బ్లౌజ్కి ఇలా వర్క్ వచ్చిన శారీస్ కూడా ఉంటాయి, బార్డర్ శారీస్ ఉంటాయి, బార్డర్లెస్ శారీస్ కూడా ఉంటాయి అనమాట. నెక్స్ట్ ఈ శారీస్ అన్ని సిరోస్కి డైమండ్స్ అండ్ కొంచెం మనకి నైట్ వేర్ చేస్తే కొంచెం తలతలలాడేలా ఆ టైప్లో అయితే ఉంటాయన్నమాట. నెక్స్ట్ తైలి ప్యాకింగ్లో అండ్ ఇలాంటి ప్యాకింగ్లో కూడా మనకి అవైలబుల్లో ఉంటాయన్నమాట. కాస్ట్ వచ్చేసి మనకి 96 నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పాను కదా, 140, 130, 146, 180, 160, 250లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. తక్కువ ప్రైజెస్లో హోల్సేల్లో కొనాలనుకునే వారికి చాలా బెనిఫిట్గా ఉంటుందన్నమాట. జలాన్ మెగా మార్ట్లో మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లకే ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం కాటన్ సెక్షన్కి వెళ్ళిపోదాం.